రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు. కనీసం ముఖ్యమంత్రి గారు కూర్చున్న దానికే కుర్చీ కూడా ఇవ్వలేని పరిస్థితి. ఒక్కసారి మీరే చూడండి, ఇది మన పరిస్థితి. రెండు వేల పద్నాలుగులో మనకిచ్చిన సచివాలయం ఇలా ఉండేది. మన ముఖ్యమంత్రి గారు కుర్చీ ఇచ్చారు, అదిగో చూడండి. ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన కుర్చీ ఒక్కసారి చూడండి. అంతేకాదు, మనకిచ్చిన కంప్యూటర్లు ఎలా ఉన్నాయో ఒక్కసారి స్వయంగా మీరందరూ చూడాలి. పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్, ఇన్ని కష్టాల్లో ప్రయాణం ప్రారంభించాం. ఆనాడు ఒక జాతీయ పార్టీతో పొత్తు పెట్టుకుంటే రాష్ట్రానికి న్యాయం జరుగుతున్న ఆలోచనతో భారతీయ జనతా పార్టీతో మనం పొత్తు పెట్టుకున్నాం. వాస్తవంగా ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీకి అంత సీను లేదని అందరికీ తెలుసు. పర్వాలేదు, కొన్ని సీట్లు పోయినా పర్వాలేదు, రాష్ట్రానికి న్యాయం చేస్తారని ఆ రోజు పొత్తు పెట్టుకున్నాం. ముప్పై సార్లు ఢిల్లీకి వెళ్ళారు మన ముఖ్యమంత్రి గారు. నాలుగు సంవత్సరాలు మన ఓపిక పట్టాం. మొదటి సంవత్సరంలో ప్రత్యేక హోదా ఇస్తా అన్నారు. రెండో సంవత్సరం వచ్చేగల ఇతర రాష్ట్రాల ఎన్నికలు జరుగుతున్నాయి, ఆ ఎన్నికలు అయిన తర్వాత ఇస్తా అన్నారు. మూడో సంవత్సరం వచ్చేగల ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వట్లేదు, అందుకే మీకు స్పెషల్ ప్యాకేజ్ ఇస్తా అన్నారు. అది ఇచ్చారా? లేదు. ఈఏపీ ద్వారా రుణాలు తీసుకోమన్నారు, తర్వాత నాబార్డ్ అన్నారు, తర్వాత స్పెషల్ పర్పస్ వెహికల్ అని కాలయాపన చేశారు. కరెక్ట్గా నాలుగో సంవత్సరం వచ్చేగల ఇతర రాష్ట్రాలకి ప్రత్యేక హోదా ఇచ్చి మనకి నమ్మక ద్రోహం చేసింది భారతీయ జనతా పార్టీ. పర్వాలేదు, కేంద్ర ప్రభుత్వం సహకరించమైన ఇచ్చిన ప్రతి హామీ ఒక పద్ధతి ప్రకారం మన చంద్రన్న నిలబెట్టుకుంటా వచ్చారు. యావత్ భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో జరిగిన విధంగా ఇరవై నాలుగు వేల కోట్ల రైతు రుణాలు మాఫీ చేసిన ఘనత మన చంద్రన్నది. డ్వాక్రా సంఘాలు ఉన్న ప్రతి మహిళకి ఎనిమిది వేల రూపాయలు ఇచ్చిన ఘనత మన చంద్రన్నది. చంద్రన్న బీమా సహజ మరణోతేర్ రెండు లక్షల రూపాయలు, ప్రమాదంలో చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నారు.
రెండు వేల పద్నాలుగులో చాలీ చాలని రెండు వందల రూపాయలు పెన్షన్ ఐదు రెట్లు పెంచి వెయ్యి రూపాయలు చేసిన ఘనత మన చంద్రన్నది. ఇట్లా చెప్పుకుంటా పోతే అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నిన్నగాక మొన్న మనం చూసాం. అన్నా క్యాంటీన్ కూడా ప్రారంభించారు. పూటకి ఐదు రూపాయలకే భోజనం కూడా పెడుతున్నారు మన చంద్రన్న. ఈరోజు ఐదు రూపాయలకి ఇంత చిన్న బిస్కెట్ ప్యాకెట్ వచ్చే పరిస్థితి లేదు. పర్వాలేదు, పేద ప్రజల్ని ఆదుకోవాలని అన్న క్యాంటీన్ పెట్టారు. ఇంకో పక్కన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకులు అందరినీ ఆదుకోవాలని లక్ష్యం తీసుకున్నారు. అందుకే ముఖ్యమంత్రి యువనేస్తం కింద నిరుద్యోగ భృతి కూడా ఈరోజు మనం ప్రవేశపెడతాం జరిగింది. ఇప్పటికీ మూడు లక్షల యాభై ఏడు వేల మందికి నెల నెల వెయ్యి రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తున్నాం. Ease of doing business Andhra Pradesh number one, ease of లివింగ్లో ఆంధ్రప్రదేశ్ number one, గ్రామీణ అభివృద్ధిలో మనం నంబర్ వన్. భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో తలసరి ఆదాయం పెరిగిందంటే దాని care of address number one రాష్ట్రంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ నిలబడుతుంది. ఇట్లా సంక్షేమం, అభివృద్ధి తెలుగుదేశం పార్టీకి జోడెద్దుల బండి. ఆనాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అమరావతికి వచ్చి ఏం చెప్పారు? ఢిల్లీ తరహా రాజధాని నేను ఇక్కడ కడతానని చెప్పారు. మనకిచ్చింది ఎంత? నాలుగు సంవత్సరాలు వెయ్యి కోట్ల రూపాయలు. అదే పటేల్ గారి విగ్రహానికి మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు ఆయన. ఖర్చు పెట్టదని అనట్లేదు, కానీ ఆంధ్ర రాష్ట్రానికి మీరు ఎందుకు అన్యాయం చేస్తున్నారని ఈ సభ ముఖంగా ఆయన నిలదీస్తున్నా. మన ముఖ్యమంత్రి గారు నాలుగు సంవత్సరాలు ఓపిక బట్టి కేంద్ర ప్రభుత్వం సహకరించట్లేదే పర్వాలేదు, నేను బాంబేకి వెళ్ళి డబ్బులు తీసుకొస్తానని నిర్ణయం తీసుకున్నారు. బాంబేకి ఆయన వెళ్ళిన అరవై నిమిషాల్లో అమరావతి బాండ్స్ ద్వారా రెండు వేల కోట్ల రూపాయలు అమరావతికి అభివృద్ధి తీసుకొస్తాం జరిగింది. ఇంకో పక్కన ప్రత్యేక హోదా గురించి ముఖ్యమంత్రి గారు మాట్లాడితే ఎప్పుడో బాబ్లీలో జరిగిన కేసు తీసుకొస్తారు. విశాఖపట్నం రైల్వే జోన్ గురించి అడిగితే ఈడీ కేసులు పెడతామని దబాయిస్తారు. ఉక్కు ఫ్యాక్టరీ కోసం మన గడ్డ పైన సీఎం రమేష్ అన్న దీక్ష చేస్తే ఆయన పైన IT దాడులు చేపిస్తారు. నేను మళ్ళీ సవాల్ ఇస్తున్నా, అయా ప్రత్యేక హోదా గురించి మేము చర్చకు రెడీ, కానీ నోట్లు రద్దు, రఫేల్ స్కామ్ గురించి చర్చకి మీరు సిద్ధమా అని బీజేపీ నాయకుల్ని ఈ సభాముఖంగా అడుగుతున్నా. ప్రత్యేక హోదా ఇవ్వాల్సింది ఎవరు?
రైల్వే జోన్ ఇవ్వాల్సింది ఎవరు? కడప ఉక్కు ఫ్యాక్టరీ ఇవ్వాల్సింది ఎవరు? మన ఊర్లో చిన్న పిల్లోడిని అడిగినా చెప్తారు నరేంద్ర మోడీ గారు ఇవ్వాలని. కానీ ఆంధ్ర రాష్ట్రంలో మోడీ గారికి ఇద్దరు పుత్రులు ఉన్నారు. ఒక ఆయనేమో దొంగ పుత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకొక పుత్రుడు దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ గారు. నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఏనాడైనా వీళ్ళిద్దరూ ఏనాడైనా నరేంద్ర మోడీ గారు వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడారని మిమ్మల్ని అడుగుతున్నా? లేదు. అందుకే బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ కాదు. బి అంటే భారతీయ జనతా పార్టీ, జే అంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, పి అంటే పవన్ కళ్యాణ్ గారి పార్టీ అని ఈ సభాముఖంగా నేను మీకు తెలుపుతున్నా. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఒక డ్రామా కంపెనీ. మొదట్లో రాజీనామా డ్రామా చేశారు, కేంద్రంలో ఉన్న బీజేపీతో రాజీ పడతారు, ఆంధ్ర ప్రజలకేమో నామం పెట్టాలని ప్రయత్నిస్తారు. వాళ్ళ పప్పులు ఇక్కడ ఉడకలేదు, ఆ డ్రామా ఫ్లాప్ అయింది. తర్వాత నిన్నగాక మనం మనం చూసాం కోడికత్తి డ్రామా. ఏ డ్రామా? కోడికత్తి డ్రామా. స్క్రిప్ట్ ఏమో ఢిల్లీలో రాస్తారు, యాక్షన్ ఏమో విశాఖపట్నంలో జరుగుతుంది. మళ్ళీ గుచ్చింది ఎవరు? వైకాపా కార్యకర్త. స్క్రిప్ట్ ఏమో ఢిల్లీ నుంచి వస్తుంది, యాక్షన్ ఏమో విశాఖపట్నంలో జరుగుతుంది, గుచ్చేదేమో వైకాపా కార్యకర్త, మళ్ళీ గొడవ చేయాల్సిందే ఎక్కడ? ఢిల్లీలో. కానీ మన బస్సులు తగలబెట్టడానికి ప్రయత్నిస్తారు, మన బస్సులు అద్దాలు పగలబెట్టడానికి ప్రయత్నిస్తారు, మన విశాఖపట్నంలో రాస్తా రోకులు చేసేదానికి ప్రయత్నిస్తారు. ఇంకో పక్కన గుచ్చాడు, పాపం అందరం బాధపడ్డాం, ఆయన కోలుకోవాలని కోరాం. విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో ఆయన అందరికి నమస్కారం పెట్టారు, అందరికీ నవ్వుతా చేతులు ఊపుకుంటూ వెళ్ళారు. హైదరాబాద్కి వెళ్ళారు, హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో కూడా అందరికి ఇట్లా ఇట్లా చేతులు ఊపారు, నమస్కారం పెట్టారు. మూడు గంటలు ఏం జరగలేదు. కరెక్ట్గా నాలుగో గంట వెళ్ళి ఆయన హాస్పిటల్ పడిపోయారు. మంచిగా పడుకున్నారు, దుప్పటి కప్పుకున్నారు, ఫోటో తీపిచ్చి హల్చల్ చేసేదానికి ప్రయత్నిస్తారు. అంతేకాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్టును పంపిస్తే ఆంధ్ర రాష్ట్ర పోలీసులు సమాధానం చెప్పరంట, తెలంగాణ అధికారులు సమాధానం చెప్తారంట. ఇంకో పక్కన అసెంబ్లీకి రారు. అసలు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా అవ్వాలని కోరుకున్న వ్యక్తి ఆంధ్ర రాష్ట్రంలో వ్యవస్థలన్నిటి మీద నమ్మకం ఆయనకి లేదు. చివరిగా ఆయన వైకాపా కార్యకర్తను తెలిసినా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకుని మార్ఫింగ్ చేసే పరిస్థితి ఈరోజు వైకాపా పార్టీకి వచ్చిందని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలుపుతున్నా. అందుకే ఇదంతా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక పేరు పెట్టా, ఆయన పేరు జగన్ మోడీ రెడ్డి గారు. ఎందుకంటే కేంద్రంలో స్క్రిప్ట్ రాస్తే దానికి యాక్షన్ ఇక్కడ చేస్తారు. దొంగపుత్రుడు జగన్ మోడీ రెడ్డి గారు పాదయాత్రకు సమయం ఉంటుంది, దసరా పండగలకి ఇంటికి వెళ్ళేదానికి సమయం ఉంటుంది, సిబిఐ కేసుల కోసం హైదరాబాద్ కోర్టు చుట్టూ తిరిగేదానికి సమయం ఉంటుంది. కానీ అరకులో మన శాసనసభ్యుడు సర్వేశాన్ని చంపేసినప్పుడు, మాజీ శాసనసభ్యుడు సివేరి సోమన్ని చంపినప్పుడు మటుకు వాళ్ళ పార్ట్ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించడానికి సమయం ఉండదు ఆయనకి. తిట్లీ తుఫాన్ వచ్చింది, శ్రీకాకుళం జిల్లాలో పదమూడు మండలాల్లో ఉన్న అన్ని చెట్లు పడిపోయినాయి. అక్కడ ప్రజల్ని పరామర్శించడానికి ఆయన సమయం ఉండదు. ఇంకో పక్కన కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారిని నిలదీసడానికి ఆయన సమయం ఉండదు. ఇంకో పక్కన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ గారు, ఆయనకి కవాట్లు చేసడానికి సమయం ఉంటుంది, లక్నో ఢిల్లీ చుట్టూ తిరిగేదానికి సమయం ఉంటుంది, ఫార్మ్ హౌస్కి వెళ్ళేదానికి సమయం ఉంటుంది. కానీ సర్వేష్ అన్న సోమని చంపేసినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించడానికి సమయం ఉండదు ఆయనకి. తిట్లి వచ్చి తిట్లి తుఫాన్ వచ్చి శ్రీకాకుళం ప్రజలు ఇబ్బంది పడుతుంటే వాళ్ళని పరామర్శించడానికి వారం తర్వాత ఆయన వస్తారు. పవన్ కళ్యాణ్ గారిని పవర్ స్టార్ అంటారు, పవర్ఫుల్గా నిలదీస్తారనుకున్న కేంద్ర ప్రభుత్వాన్ని. ఆయన పదే పదే ఒక మాట అన్నారు, అవిశ్వాసం తీర్మానం పెట్టండి, ఢిల్లీని నేను వణికిస్తానని చెప్పారు. అవిశ్వాసం తీర్మానం పెట్టాం, దానికి పవన్ కళ్యాణ్ గారికి సమయం ఉండదు. ఎందుకు ఆంధ్ర ప్రజలంటే ఇంత చూపిన చూపని మేము వాళ్ళు అడుగుతున్నాం. అరవై ఎనిమిది సంవత్సరాల వయసులో ఇరవై నాలుగు సంవత్సరాల యువకుడిలాగా యమ స్పీడ్గా మన చంద్రన్న పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. నా వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు, ఇంకా ఆయన స్పీడ్కి నేను అందుకోలేకపోతున్నా. తిట్టిలి జరిగిన పన్నెండు గంటల్లో శ్రీకాకుళం జిల్లాలో ఉన్నారు ఆయన. దాని తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక హోదా కోసం మద్దతు కూడగట్టడానికి ఢిల్లీ మొత్తం ఆయన తిరుగుతారు. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం Kia Motors, Foxconn, Xiaomi, Apollo Tyres లాంటి పెద్ద పెద్ద సంస్థలు తీసుకొచ్చడానికి సమయం ఉంటుంది. ఇంకో పక్కన మనకు చేయాల్సిన సంక్షేమ కార్యక్రమాలు సమయం ఉంటుంది. అందుకే అందుకే మళ్ళీ మీరే రావాలన్నా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరు ఆంధ్ర రాష్ట్రానికి పెద్ద దిక్కు.
కడప జిల్లాకి ఇప్పుడే సోమిరెడ్డి అన్న చెప్పినట్లు కడప జిల్లాకి సాగునీరు తీసుకొచ్చారు. కేంద్ర ప్రభుత్వం సహకరించినా సహకరించపోయినా కడప జిల్లాకి ఉక్కు ఫ్యాక్టరీ తీసుకొచ్చే బాధ్యత కూడా మళ్ళీ మన చంద్రన్నే తీసుకుంటారు. కడప జిల్లాలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూడా ఈరోజు మన చంద్రన్న చేయబడుతున్నారు. నేను బీజేపీ నాయకులు ఒకటే హెచ్చరిస్తున్నా, తెలుగు జాతితో పెట్టుకోదు. తెలుగు జాతితో పెట్టుకుంటే మీరందరూ మాడి మసైపోతారని ఈ సభాముఖం వాళ్ళందరికీ హెచ్చరిస్తున్నా. అయ్యా, కర్ణాటక ఎన్నికలు చూసింది కేవలం ట్రైలర్ మాత్రమే. అసలు సినిమా తెలుగు జాతి రెండు వేల పంతొమ్మిదిలో చూపించబోతుందని ఈ సభాముఖం వాళ్ళు హెచ్చరిస్తున్నా. ఆనాడు ఇందిరాగాంధీ గారు ఫుల్ మెజారిటీ ఉన్న అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు దింపితే తెలుగు ప్రజలు గర్జించారు. ఆ గర్జన తట్టుకోలేక మళ్ళీ మన అన్నగారిని ముఖ్యమంత్రిగా చేశారు. నేను చివరిగా మిమ్మల్ని కోరేది ఒక్కటే, ఎలక్షన్లు వస్తున్నాయి, కులం మతం ప్రాంతం వాడి మన మధ్య చిచ్చు పెట్టడానికి ప్రతిపక్ష పార్టీలు కంకణం కట్టుకున్నారు. మనందరం అప్రమత్తంగా ఉండాలా. మన దగ్గరికి వచ్చి మనలో చిచ్చు పెట్టాలంటే వాళ్ళకి ఒకటే చెప్పాలా, మేమందరం ఆంధ్రులం, ఆంధ్రుల అభివృద్ధి కోరుకుంటున్నాం. చివరిగా ఒకటే మిమ్మల్ని కోరేది, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్లు గెలిపించండి. రాబోయే రోజుల్లో భారతదేశ ప్రధానమంత్రి మన చంద్రబాబు నాయుడు గారే నిర్ణయించబోతున్నారు. ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదాతో పాటు విభజన చట్టంలో ఉన్న పద్దెనిమిది హామీలు తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుందని సభాముఖంగా మీ అందరికీ తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్. గట్టిగా చెప్పాలా, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై హింద్.
స్ఫూర్తిదాయకమైన సందేశం ఇచ్చిన.